హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చక్కగా అందరూ కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తూ మంచిగా ఆర్గానిక్ ఫుడ్ తింటుంటే ఆనందంగా ఆరోగ్యంగా ఉంటాం కదా. అయితే ఇప్పుడు మనం ఏంటంటే డైలీ నేను వీడియోలో భాగంగా ఈరోజు మా మన గార్డెన్ వీడియో, గార్డెన్లో ఏంటనేసి అంటే వర్షాలు స్టార్ట్ అయ్యాయి. కొంచెం రానుపోని చినుకులు పడ్డము, చుట్టుపక్కల గడ్డి పెరగడము, కొంచెం పిచ్చి మొక్కలు పడడం అన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రకృతిలో ఇవన్నీ కూడా సహజం. అయితే ఇప్పుడు ఈ టైంలో మన గార్డెన్లో ఏం జరుగుతుందంటే కొంచెం పురుగు స్టార్ట్ అవుతుందన్నమాట. చిన్న గొంగళీలని, తర్వాత పేను బంక అని చినుకులు పడేసరికి ఒక రకమైన పురుగులు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎండాకాలంలో ఎక్కువ మిల్లీ బగ్స్తో ఫైట్ చేసాం మనం. ఏం లేదు, ఫైట్ అంటే అది ఎలా నివారించాలో నివారించుకుంటూ వెళ్ళిపోయాము. ఇప్పుడు ఎండలు తగ్గి చినుకులు పడేసరికి మిల్లీ బగ్స్ తగ్గి ఇప్పుడు ఇవన్నీ వచ్చేస్తుంటాయి అనమాట. ఏ సీజన్ తగినట్టుగా ఆ సీజన్లో వస్తూ ఉంటాయి. అలాగే మనకి మొక్కలకి ఇప్పుడు ఎక్కువగా వచ్చేది మాత్రం చక్కగా గొంగళీలు పుట్టేస్తాయండి. సీతాకోకచిలుకలు ఆకు అడుగు భాగాన్ని చేరి గుడ్లు పెట్టేసి పొదిగేస్తాయి అన్నమాట. అంటే అది ఎలాగా చూపించాను మీకు మా లాస్ట్ వీడియోలోని, చిన్న చిన్నవి. ఆ చిన్న చూసిన ఆకులు కట్ చేసి దూరంగా పారేస్తే అన్ని పురుగులు తగ్గుతాయి అనమాట. లేదంటే చక్కగా అలా స్ప్రెడ్ అయిపోయి ఆ పెద్దవి పెరిగి గార్డెన్ అంతా కూడా పాడు చేస్తాయి. అయితే ఇప్పుడు ఎంతకీ అన్నీ ఇలాగా కొత్త రకం పురుగులు మొక్కలకి ఆకుల కింద బాగా చేరి ఇలా చేస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు మీరు మొక్కలు తిరగేసి చూసుకుంటూ అవన్నీ ఎప్పటికప్పుడు పారేయండి, అదొక నివారణ. అదే కాకుండా ఒక మంచి స్ప్రేయర్ ఉందండి, జీరో బడ్జెట్. అసలు నేను మా గార్డెన్లో చేసేది ఏది కూడా మన చుట్టుపక్కల మనకు అందుబాటులో ఉన్న ఫ్రీ కా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంది కదా నేను చేస్తుంటాను. అదేనండి గోమూత్రం స్ప్రే. అలాగే ఇప్పుడు ఆ మొక్కలకి మనకి ఏంటనేసి అంటే గోమూత్రం స్ప్రే అండి. గోమూత్రము అనేసి అంటే ఆవు మూత్రం తెలుసుకుందే తెలిసిందే కదా. అది చక్కగా మనం స్ప్రే చేసామంటే మొక్కలకి ఎటువంటి అది కూడా రాదండి, అదే తెగుళ్ళు రావండి. వచ్చిన తర్వాత నానా బాధలు పడే బదులు రాకముందు పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసేయమని చెప్తూ ఉంటాను కదా. అలాగే వచ్చే మీకు కనిపించింది ఎక్కడైనా అనుమానం వచ్చిందంటే మాత్రం వెంటనే స్ప్రే చేసేయండి, చాలా బాగా కంట్రోల్ అయిపోద్ది. నా గార్డెన్ నేను ఎక్కువ అసలు ఏ స్ప్రేలు కొట్టను, ఎప్పుడైనా కొడితే గోమూత్రము, పుల్ల మజ్జిగ అవే మీకు చూపిస్తున్నాను కదా, ఆ రెండు ఎక్కువ స్ప్రే చేస్తుంటాను. అందులో భాగంగా ఈరోజు ఏంటంటే నేను గార్డెన్ అంతా కూడా గోమూత్రం స్ప్రే ఇవ్వబోతున్నాము. గోమూత్రం స్ప్రే ఎలాగ ఇవ్వాలి, ఆ క్వాంటిటీ ఎంత ఏంటి అదంతా కూడాను మీకు అది చూపిస్తాను. గోమూత్రాన్ని ఎప్పుడూ కూడా పాతదై ఉండాలబ్బా, కొత్తది తేగాని ఇలా ఫ్రెష్గా తెచ్చి అలా వాడేయకూడదు, వేడి ఎక్కువ ఉంటుంది. మంచి పవర్ఫుల్ మెడిసిన్ అండి అసలు గోమూత్రం అంటే అది ఒక రకమైన మెడిసిన్. ఇంకా పూర్వ పూర్వీకులు ఏం చెప్తారంటే అది యాంటీ క్యాన్సర్ కూడా, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా రోజుకి డ్రాప్స్లా తీసుకుండేవారటండి, లోపల వ్యవస్థ అంతా క్లీన్ చేయడానికి అంత మెడిసిన్ వాల్యూస్ ఉన్నది గోమూత్రం. చాలా పవిత్రమైందని మన హిందూ మనం ఏం చేస్తాం ఇప్పుడు మనకి ఇంట్లో ఇల్లు శుద్ధి చేసుకునే కార్యక్రమాల్లో కొంచెం గో గోపంచుకొని తెచ్చి ఆ నీటిలో కలిపి శుద్ధి చేసుకుంటాం కదా, పసుపు నీళ్ళని ఇవన్నీ ఇవన్నీ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనమాట. అలాగే మొక్కలకి చాలా చాలా మంచిదండి. నేనైతే మాత్రం సాయిల్కి కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. నాకు నాకు ఫర్టిలైజర్స్ ఏమి లేవనుకోండి, కొంచెం గోమూత్ర వాటర్లో కలిపి ఒకరోజు వాటరింగ్ పెట్టేస్తాను, అప్పుడు మట్టిలో ఉన్న తెగుళ్ళు కూడా పోతుంది. ఇప్పుడు నేను ఇచ్చేది మాత్రం స్ప్రే అండి. స్ప్రే చేయాలాగా ఏంటనేది ఇప్పుడు చూద్దాం పదండి.
ఇదిగోండి గోమూత్రం చక్కగా నేను ఎప్పుడు ఈ క్యాన్కి ఇలాగ రెడీగా ఉంచుకుంటాము. దగ్గర నాకు వన్ ఇయర్ అయిపోయిందండి. వన్ ఇయర్ అయ్యేసరికి నల్లగా చిక్కగా ఒక మంచి టానిక్ లాగా తయారైపోద్దండి. మన పిల్లలకి వేసే టానిక్, బలం టానిక్లు ఉంటాయి కదా, అలా అయిపోద్ది అనమాట. స్మెల్ అదేం అసలు బ్యాడ్ స్మెల్ అలాగేం ఉండదు, మంచి వాసనే వస్తుంది. అయితే ఇప్పుడు దీన్ని చక్కగా నేను పది లీటర్ల బకెట్లో తీసుకున్నాను. లీటర్లు పది లీటర్ల వాటర్లోని ఒక లీటర్ వేస్తే సరిపోతుంది అనమాట. అంటే లీటర్కి టెన్ ఎంఎల్. నాకు యావరేజ్గా మా గార్డెన్లో ఉన్న మొక్కలకి టెన్ ఎంఎల్ సరిపోతుంది. మరి లేత మొక్కలే ఉన్నాయి మీ గార్డెన్లో అనేసి శాప్లింగ్స్ అవన్నీ కూడా తినేస్తున్నాయి పురుగులు అనుకుంటే మాత్రం లీటర్కి ఫైవ్ ఎంఎల్ సరిపోతుందండి. ఇంకా పళ్ళ మొక్కలు దట్టమైన పెద్ద వయసు పళ్ళ మొక్కలు ఉన్నాయంటే మాత్రం వాటికి ట్వంటీ ఎంఎల్ కూడా వేయొచ్చండి. నేను అందుకే మా మిడిల్ ఏజ్లో ఉన్న మా మొక్కలన్నిటికీ కూడా నేను ఏంటంటే లీటర్కి టెన్ ఎంఎల్ చొప్పున పది లీటర్లకి ఒక లీటర్ గోమూత్రం కలుపుతున్నాను. చూసారా చిక్కగా టీ డికాషన్ లాగా ఎలా వచ్చిందో, మనం బ్లాక్ టీ పెట్టుకుంటాం కదా ఆ విధంగా వచ్చింది. మొక్కలకి ఒక మంచి అసలు కెమికల్ కన్నా మంచిగా యూజ్ యూజ్ అవుద్దండి. ఇప్పుడు అసలు బయట మనకి మార్కెట్లో ఏంటంటే ఇవన్నీ పెస్ట్ కంట్రోల్కి ఏంటంటే ఎక్కువ కెమికల్స్ వాడుతుంటారు బయట పొలాలకి. కానీ ఇక్కడ మాత్రం అండి మనం దీనికి కెమికల్ కన్నా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది, చాలా చక్కగాను. దీనివల్ల ఇంకో లాభం కూడా ఉందండి, మనకి పురుగులు పోవడమే కాకుండా మిత్ర పురుగులు వస్తాయి మనకి ఈ స్మెల్కి. ఈ గోమూత్రం స్మెల్కి మిత్ర పురుగులు అట్రాక్ట్ అయ్యి మన గార్డెన్లోకి వచ్చి మన పాదులకున్న పుష్పాలకి పాలినేషన్ చేసి వెళ్తాయండి. బీర, అనబ ఇవన్నీ ఉన్నాయంటే మనకి కంపల్సరీ పాలినేషన్ అవసరం వాటికి. చక్కగా బీసరా వస్తాయి, అట్రాక్ట్ అయ్యి వస్తాయి, చక్కగా మనకు పాలినేషన్ చేస్తాయి, మనకి ఉన్న చెడ్డ పురుగులన్నీ పోతాయి, మంచి పురుగులు వస్తాయి. అన్నీ కూడా చాలా చాలా లాభాలు గోమూత్రం వలన. చక్కగా ఇలాగ వడపోసేయాలండి. చక్కగా వడపోసే వాడాలి, లేదంటే స్ప్రేయర్లు అడ్డు పడిపోయిందంటే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మనం అంత నీళ్ళు నీట్గానే ఉన్నాయో, గోమూత్రం నీట్గా ఉందని అనుకుంటాం కానీ వడపోయాలండి. చూసారా చిక్కటి టానిక్ లాగా ఎంత బాగుందో. కాబట్టి కంపల్సరీగా ఫ్రెండ్స్ మీరు గోమూత్రాన్ని మాత్రం గార్డెన్లోకి సిద్ధం చేసి ఉంచుకోండి. దీనివల్ల మనకి చాలా చాలా లాభాలు. నేను సాయిల్కి కూడా ఇస్తాను దీన్ని. సాయిల్కి ఇచ్చేటప్పుడు కూడా ఒక వీడియో చేస్తాను, ఏ విధంగా నేను సాయిల్కి ఇస్తున్నాను ఏంటి అనేది వీడియో కూడా చేస్తాను, అది చూద్దురు. కానీ ఇప్పటికి మాత్రం మంచిగా నేను ఈ విధంగా మొక్కలకి స్ప్రే చేసేస్తాను. స్ప్రే చేయడం చూసారు కదా ఇంతకుముందు వీడియో, అలాగే అనమాట.
ఫ్రెండ్స్ చూశారు కదా, చక్కగా గోమూత్రాన్ని నేను తెచ్చుకొని చక్కగా నిలవ ఉంచుకుంటాము, అది వాడతాము. ఇంకా ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు తెచ్చిన అనుకుని దాన్ని వెనక పెడతాను. అలా లైన్గా కూడా నేను కొన్ని బాటిల్స్ నాకు లైన్గా ఉంటాయండి. అందుకని ఎప్పుడు కూడా మనం ఏంటంటే గోశాలల దగ్గర కానీ, లేదా మనకు ఆ పాలు వేస్తారు ఆవులు ఉంటాయి కదండి వాళ్ళ దగ్గర కానీ, చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నాయని తెలిసినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా మనం ఆ గోమూత్రాన్ని వాళ్ళకి కొంత ఎంతో కొంత అమౌంట్ ఇచ్చో, లేదా తెలిసిన వాళ్ళైతే వాళ్ళే ఇస్తారు. అలాగో ఏమీ లేకపోతే చక్కగా గోశాలకి తెల్లవారుజామున ఆరు గంటలకి మనం క్యాన్ పట్టుకొని మనకి ఎవరైనా హెల్ప్ తీసుకుంటే మన పిల్లలు కానీ మన హస్బెండ్ కానీ ఎవరైనా సరే, మళ్ళీ ఇంట్లో పని వాళ్ళు కానీ వాళ్ళని పంపించి చక్కగాను తెల్లవారు ఆరు గంటలకైతే లెగిస్తాయండి. వాటికి అలారం అనమాట. అవి చక్కగా మనలాగా అలారం పెట్టుకోకుండానే మంచిగా అవి లెగుస్తాయి. ఆ టైంలో మంచిగా ఎక్కువగా మనం కలెక్ట్ చేసుకోవడానికి అవుతుంది. గోశాల లేకుండా మీ దగ్గరలో ఉంటే మాత్రం ఒక క్యాన్ పట్టుకొని వెళ్ళారు అనుకోండి,
చక్కగా తెచ్చుకోవచ్చు. దాన్ని ఒక మ్యాక్సిమం ఒక త్రీ మంత్స్కి ఎక్కువగానే దాన్ని నిలవ ఉంచుకున్న తర్వాత వాడాలి. త్రీ మంత్స్ తర్వాత నుంచి త్రీ ఇయర్స్ వరకు వాడుకోవచ్చు, దాన్ని మూడు సంవత్సరాల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. మనకి స్టార్టింగ్లో మామూలుగానే ఉంటుంది లైట్ కలర్తోని, కానీ తర్వాత మాత్రం అంటే దాన్ని నిలవ ఉండే కొద్ది ఎక్కువ రోజులు అవుతుంటే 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 మంచి డార్క్ కలర్లో భలే ఉంటుందండి. అది చక్క ఇప్పుడు స్ప్రే చేసేసుకున్నాం గార్డెన్ అంతాను. అయితే ఇప్పుడు మీకు ఇంకో వీడియో చూపించబోతున్నాను. ఇది ఇప్పుడు ఇదిగోండి, ఇది నా పక్కన ఉంది మల్టీవిటమిన్ ప్లాంట్. ఇదిగోండి మల్టీవిటమిన్ ప్లాంట్ తెలుసు కదా మీకు, ఈ విధంగా ఉంటుంది చూసారా. చక్కగా గ్రీన్గా షేప్ అయితే కరివేపాకు లాగే ఉంటుందండి. డార్క్ గ్రీన్తోని భలే ఉంటుంది. డార్క్ గ్రీన్తో ఎంత బాగుంది కదా. చిన్న ఇదిగోండి అసలు మొదలకి ఏంటంటే చిన్న స్టిక్స్ లాగా వస్తుంది. నేను ఇరవై లీటర్ల బకెట్లో పెట్టుకున్నాను, పెయింట్ బకెట్లో. చక్కగా ఈ విధంగా ఇలా పెరిగింది. ఎప్పటికప్పుడు నేను హార్వెస్ట్ చేస్తూ ఇవన్నీ ఆకులన్నీ వాడుతూ హార్వెస్ట్ చేస్తూ నేను చక్కగా వాడుకుంటాను. దీంతో కారపొడిని చేస్తాను, అన్ని చేస్తాను. దీని తాలూకు వీడియో ఒకటి ఉందండి, నేను దాని ప్రీవియస్ వీడియోలో ఈరోజు మీకు లింక్ ఇస్తాను, చూడండి. ప్రీ నేను డిస్క్రి నేను ఈ దీని గురించి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి మీరు దీని లాభాలు అవన్నీ కూడా చాలా విషయాలు వస్తాయి ఆ వీడియోలో మాత్రం చూడండి. అయితే ఇప్పుడు ఎందుకు నేను ఎందుకు చెప్తున్నాను, దీన్ని ప్రూనింగ్ చేసేస్తాను. ఎందుకంటే ఇక్కడ ప్రూనింగ్ చేసానా, ఇక్కడికి ఇంత కొమ్మ వచ్చింది. ఇవన్నీ ప్రూనింగ్ చేసేసరికి ఇంత బుషీగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలాగే వదిలేస్తే ఇంకా పొడవుగా పెరిగిపోయి అసలు మరి ఇంకా మళ్ళీ కొమ్మలు రావండి. అందుకు నేను ఏం చేస్తున్నానంటే దీన్ని ఈ విధంగా కట్ చేసేస్తున్నానండి. కట్ చేసి తీసేస్తేనే మళ్ళీ కొత్త కొమ్మలు వేసుకొని చాలా ఆకు ఫ్రెష్గా వస్తుంది. అది ఇదే కొంచెం వాడిపోతూ పాడైపోతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి, మీరు ఒకేసారి ఇంత ఆకు ఇంత ఆకు తీస్తున్నారు కదా, ఏం చేస్తారు అనుకుంటున్నారా? ఇడ్లీ కారం చేస్తాను దీంతో నేను. కారపొడి, మన మునగా కారపొడి, కరివేపాకు కారపొడి, తర్వాత పుదీనా కారపొడి, కొత్తిమీర కారపొడి ఎలా చేసుకుంటామో అలాగే ఇప్పుడు దీన్ని కూడా అలా చేస్తాను. ఒకేసారి ఇంత ఎక్కువ కట్ చేయాలి తప్పదండి మరి, ఎందుకంటే ఇక్కడ ఇది పెరగదు, ఆకు ముదిరిపోయి పెరగదు. ఎంత ఆకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఆకులు కూడా నేను తీసేస్తానండి. కొంచెం ఎక్కువ రోజులు అయితే చూసారు దీనికి ఇలాగ వస్తుంది కలర్. ఇది చూడండి ఒకసారి దగ్గరగాను. ఎక్కువ రోజులు అయితే ఇది ఇలాగ వస్తుంది అనమాట, ఇలాగ వస్తుంది. ఇది అయినా కూడా ఇదేం పాడైపోవడమో మచ్చ అయితే కాదండి, కొంచెం ముదిరితే ఇవి కలర్లో వస్తుంది తప్ప ఇంకేమీ కాదు, భయపడకండి. ఇంకా ఎక్కువ ముదిరిపోతే దీనికి ఇలా బ్యాక్ సైడ్ చిన్న చిన్న కాయల్లా కూడా వస్తుంది, నేల ఉసిరికి వస్తుంది కదా, ఇలా చిన్న కాయలు కూడా వచ్చేస్తుంది అనమాట. అంతవరకు ఎప్పుడు కూడా ఉంచకండి, అంతవరకు ఉంచకండి. లేత ఆకులు చక్కగా వాడుకోండి, అన్ని కర్రీస్లు కరివేపాకులాగా వాడుకోండి, రసంలోని సాంబార్లోని వేసుకోవచ్చు, దీన్ని కారపొడి కూడా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీనికి నేను ఇక్కడ కట్ చేస్తాను కాబట్టి ఇది కొమ్మలతో చేశాను కదా, ఈ కొమ్మలు చక్కగా నేను ఏం చేస్తానంటే ఈ నీళ్ళన్నీ తీసేస్తానండి. ఇవన్నీ తీసేసి ఈ స్టిక్స్ని ఒక మూడు ముక్కలు చేసి మన కుండీల్లో అక్కడక్కడ దోపేస్తాను. దోపేస్తే మనకి టెన్ డేస్లో ఇది బతికేస్తుందండి, నెల రోజుల్లో ఆకు కూడా వచ్చేస్తుంది. చక్కగా అప్పుడు ఏం చేస్తున్నానంటే మన ఫ్రెండ్స్కి అందరికీ కూడా మనం ఇవ్వడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు మాత్రం ఈ కొమ్మలు మాత్రం ఎప్పుడు వేస్ట్ చేయకండి. చక్కగా వీటిని ఇలా తీసి వాడుకుంటాము. ఈ కొమ్మలు మీరు దోపేసి ఉంచేయండి, మంచిగా బతికేస్తుంది. మనం ఎక్కువ మందికి దీన్ని మంచి మెడిసినల్ ప్లాంట్ కాబట్టి ఎక్కువ మందికి ఇచ్చిన వాళ్ళం అవుతాము.
ఈ విధంగా దీన్ని మనం హ్యాపీగా పెంచుకుంటూ వాడుకుంటూ మరి కొంతమందికి ఇస్తూ చాలా స్ప్రెడ్ చేయొచ్చండి. మొక్కను మాత్రం చాలా మందికి ఇచ్చాను నేనైతే మాత్రం, మా గ్రూప్లో ఏంటి, మా ఊర్లో ఏంటి, మన ఫ్రెండ్స్కి ఏంటి చాలా మందికి ఇచ్చాను నేను. అలాగే మీరు కూడా కొమ్మలు పారేయకుండా చక్కగా ఇవ్వండి అందరికీను. ఓకే అండి.
ఫ్రెండ్స్, మల్టీవిటమిన్ ప్లాంట్ గురించి తెలుసుకున్నాము ఈ వీడియోలో, గోమూత్ర స్ప్రే గురించి తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు మనకి హార్వెస్ట్ సిద్ధంగా దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు హార్వెస్ట్ చేద్దాం. ఇప్పుడు దాకా వీడియో మావారు నాకు తీశారు, నేను ఇప్పుడు మావారు హార్వెస్ట్ చేస్తారు, నేను వీడియో తీస్తాను. దొండకాయలు కోసేద్దాం పదండి.
చక్కగా మనం మొక్కలకు మంచిగా స్ప్రే చేసేసుకున్నాము. హ్యాపీ హ్యాపీగా మల్టీవిటమిన్ ప్లాంట్ గురించి తెలుసుకుంది అనుకోని చక్కగా ప్రూనింగ్ చేసుకున్నాను. ఇప్పుడు దొండకాయలు చక్కగా కోసేద్దామండి. ఈరోజు చక్కగా దొండకాయ ఫ్రై చేద్దాం, లేదంటే ఆ మల్టీవిటమిన్ ఆకులతోనే మంచిగా రసం కూడా చేసుకోవచ్చు. మల్టీవిటమిన్ ఆకులతో ఈరోజు నేను రసం చేస్తున్నాను, దొండకాయ ఫ్రై చేయబోతున్నాను. చక్కగా దొండకాయలు అయితే మాత్రం ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఈ వర్షాల వలన మొన్న ప్రూనింగ్ చేసేసరికి విపరీతంగా వస్తుందండి క్రాప్ మాత్రం. ఫ్రెండ్స్, మీరు ఎప్పటికైనా సరే తొందర తొందరపడండి, చక్కగా దొండపాదుని మాత్రం ప్రూనింగ్ చేయండి, మంచిగా మాన్యూర్స్ ఏమైనా ఇవ్వండి. మీరు కొయ్యలేనని కాపు వస్తుంది. నాకు వారం వారం కోసం వారం వారం ఏంటి నాలుగైదు రోజులకు ఒకసారి నాకు క్రాప్ వచ్చేస్తుంది. అర కేజీ కాయలు తక్కువ రావడం లేదు, చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కువ రోజులు వదిలేస్తే ఇంకా ఎక్కువగా వచ్చేస్తుంది. చక్కగా మా వారికి మాత్రం హార్వెస్ట్ అంటే చాలా ఇష్టం. అందుకని దాని దొండకాయలు అయితే కొంచెం నిచ్చెనెక్కి పైకి ఎక్కి కొయ్యాలి కదా, చాలా సరదా కోస్తుంటారు. కాకపోతే మా పందిర్లు ఎత్తుగా ఉంటాయి అంటాను కదండి, అదనమాట కారణం. ల్యాడర్ వేసుకునే కట్ చేయాలి. ఈ దొండపాదంతా కూడాను ఎక్కడికక్కడ పెరిగిపోయి చూడండి ఎంతెంత లావుగా, తీరా చూస్తే ముదిరిపోయినాయేమో ఎంత లావు ఉన్నాయి అనుకుంటున్నామండి. అస్సలు కాదండి, ముదరలేదండి. కట్ చేసి చూస్తే మంచిగా అవి మంచిగా అవి లేతగానే ఉన్నాయండి. పెద్దగా ఏమీ లావు అయిపోయినా మాత్రం ముదిరిపోవడం కానీ అలాగా ఏమి లేదు, చక్కగా లేతగా చక్కగా ఉన్నాయి. ఇంకో విషయం అండి, అసలు ఈ కట్ చేసి అలా పొయ్యి మీద పెట్టగానే మెత్తగా చక్కగా చూడండి, ఇది ఏదో వంకర టింకరగా వచ్చింది ఒక కాయ, ఇది ఒకటి సరదాగా ఏదో షేప్లో వచ్చింది. అయితే స్టవ్ మీద పెట్టగానేనండి ఎంత బాగా అసలు తొందరగా అయిపోతుంది వంట మాత్రం. నేను మార్కెట్లో తెచ్చిన దొండకాయలు ఫ్రై చేస్తే ఎంతసేపు సిమ్లో పెట్టి నాన్ స్టిక్లో పెట్టి వేయించి వేయించి వేయించాలి. ఏమి లేదు, మీకు నచ్చిన పాత్రలో మీరు చక్కగాను మీరు ఇలా పెట్టగానే వేగిపోతాయి. మీరు ఆ తేడాను మాత్రం గమనించండి, చాలా తొందరగా అయిపోతుంది వంట కూడాను. ఇంకేముంది, లాస్ట్ కొంచెం కొబ్బరి కూర వేస్తాం కదా, అదిరిపోద్ది. ఆర్గానిక్ దొండకాయలకి ఆ కొబ్బరి కూర వేసి ఫ్రై చేసిన దానికి అదిరిపోద్ది చక్కగా. అలాగే మల్టీవిటమిన్ ఆకులు ఎక్కువగా వేసి రసం చేసుకుందాము. చాలా హెల్తీ ఫుడ్ అది, చాలా మంచి హెల్త్ని బాగు చేసే ఫుడ్ అని చెప్తాను అయితే మాత్రం. ఇవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్. ఇది చూడండి ఎంత లావు అయిపోయిందో. ఇది నామాల దొండకి ఈ విధంగా ఉంటుందండి, ప్లెయిన్ దొండకి రౌండ్గా ఉంటుంది కొమ్మ. అదొకటి తేడా గమనించాను నేనైతే మాత్రం. ఇలా పందిర్లన్నీ చూస్తే ఇలా కొత్త కొత్త పాదే
కానీ దొండకాయ మాత్రం అల్లుకోవడం స్టార్ట్ చేసిందంటే అలా అల్లుకుంటూ అలా ఆకులు పెరుగుతూ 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 ప్రతి ఆకు కూడా దొండకాయ వచ్చేస్తుంది అనమాట. అది దాని గొప్పతనం. ఇన్ని వచ్చాయండి, ఇంకేంటండి. అది కూడా ఒకటి చారల దొండ, ఒకటే మామూలు పెన్సిల్ దొండ, రెండు రకాలుగా ఉన్నాయి. నేతి దొండ అంటారు, అది ఎక్కడో మరి నాకు ఎప్పుడు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు కూడాను మా గార్డెన్లోనైతే మాత్రం. ఇదిగోండి ఇక్కడ పెట్టాను ఈ నామాల దొండ, దీనికి ఇలా నామాల్లాగా ఉంటుంది దాని మొదలు కూడాను.
ఫ్రెండ్స్ చూడండి ఎంత ఆకుకూర వచ్చిందో. ఇలా ఇప్పుడు దీన్ని ఆకులు సపరేట్ చేసేసాను నేనైతే మాత్రం. ఆకులు ఇక్కడ సపరేట్ చేసేసాను చూడండి ఒకసారి. ఎంత ఆకుకూర వచ్చింది నాకు చక్కగాను. దీన్ని చక్కగా రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చండి. పలుకులు ఇది చూసారు, ఇది చూసారా, దగ్గర పదిహేను స్టిక్స్ వచ్చాయి. ఈ స్టిక్స్ని ఈ విధంగా చక్కగాను మనం మొక్కలు పెట్టి ఇప్పుడు పదిహేను మందికి నేను దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయగలను. మంచిగా మల్టీవిటమిన్ మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ని పదిహేను మందికి ఇస్తే వాళ్ళ ఇంట్లో చక్కగా ఆకును వాడుకుంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది కదా. అయితే చక్కగాను ఇలాంటివి చక్కగా మనం ఏం చేద్దాం అనేసి అంటే ఏ నేను ప్రతిదీ కూడా ప్రాక్టికల్ చేస్తుంటాను. ఏ కొమ్మలు కూడా ఒక దగ్గర పెడతాను, కొమ్మ వస్తుందా బతుకుతుందా లేదా అని. అలాగే ఒకసారి ప్రాక్టికల్ చేస్తే చాలా బాగా వచ్చింది. దాంతో నేను చాలా మందికి ఇచ్చాను. ఇదిగోండి ఎలాగ దోపాలి అనేసి అంటే ఇదిగోండి అసలు ఏం లేదు, ఇటు చూడండి, ఇదిగోండి ఇక్కడ పెట్టాను, ఇది దీన్ని నిండా పెట్టేశాను. ఇది చూసి ఎలా బతికేసిందో చక్కగాను. ఒక స్టిక్ని మీరు తీసుకొని ఇదిగోండి ఇలా అనేసారు అనుకోండి మొక్కలు మొదటన ఇంతే ఇలాగే పెట్టండి, ఏం చేయొద్దు అసలు, దానికి ఏం రాయక్కర్లేదు చేయక్కర్లేదు ఏం చేయక్కర్లేదు, అన్నిటితో పాటు వాటరింగ్ అయిపోతుంది. ఇదిగో ఈ విధంగా బతికేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో, మీకు కొంతైనా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇటువంటి వీడియోస్ని మీరు ఆదరిస్తూ ఉంటే నాకు ఇంకా చాలా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా చేయాలనిపిస్తుంది. మీరు ఇచ్చే కామెంట్స్ చాలా ఆనందాన్ని కూడా ఇస్తున్నాయి ఫ్రెండ్స్. అందరూ కూడాను మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. కామెంట్ చేసిన వారికి, చూస్తున్న వారికి, లైక్ చేసిన వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి అందరికీ కూడా మనసా వాచ కర్మణ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. సర్వేజన సుఖినో భవంతు.